sangareddy జిల్లా అమీర్పూర్ ప్రాంతానికి చెందిన డాక్టర్ విప్లవ సామాజిక కార్యకర్త ముసుగులో స్థానిక బిల్డర్లు డబ్బుల కోసం బెదిరింపులకు పాల్పడుతున్నట్టుగా సదరు బాధ్యత బిల్డర్ గత సోమవారం hydra కమిషనర్ కలిసి ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు మేరకు పరిశీలించిన వాస్తవాలను ధృవీకరించిన అనంతరం hydra కమిషనర్ సూచనలు మేరకు ఎస్పీ sangareddy బాధ్యత బిల్డర్ నుండి పీరియడ్స్ స్వీకరించారు. ఈ ఫిర్యాదుతో ఎస్పీ ఆదేశాల మేరకు స్థానిక పోలీసులు hydra పేరుతో బెదిరింపులకు పాల్పడుతున్న డాక్టర్ విప్లవ అనే వ్యక్తిపై పోలీసుల కేసు నమోదు చేశారు. నిందితుడిని పోలీసులు ఈ రోజు ఉదయం అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
ఐపీఎస్ గారికి ఫిర్యాదు చేస్తే సార్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం sangareddy పోలీసుల టాస్క్ ఫోర్స్ మరియు అమీన్పూర్ పోలీసులు కలిసి నిన్న ఒక చిన్న డెకాయ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దానిలో ఈ ఫిజియోథెరపీ డాక్టర్ విప్లవ్ సిన్హా దాదాపు 20 లక్షలు వీళ్ళ దగ్గర hydra పేరుతోటి మీరు డబ్బులు ఇస్తే ఓకే, లేదంటే hydra కంప్లైంట్ చేసి మీది ఇల్లీగల్ ఉన్నాయని చెప్పేసి మీ కూలగొట్టిస్తాను, నాకు హైడ్రాలో పరిచయాలు ఉన్నాయి, ఆఫీసర్లందరూ తెలుసు అని ఒక ఫేక్ ఫొటోస్ ర్యాండమ్గా అక్కడక్కడ దిగిన ఫొటోస్ అన్నింటినీ కూడా చూపించుకుంటూ వాళ్ళ దగ్గర డిమాండ్ చేయడం జరిగింది. దానిలో లాస్ట్కి 16 లక్షలు బేరం కుదుర్చుకొని ఒక 2 లక్షలు నిన్న అడ్వాన్స్గా తీసుకుంటుంటే ఇమీడియట్గా రెడ్ హ్యాండెడ్గా అమీన్పూర్ పోలీసులు మరియు complainant party and accused party ఒకే దగ్గర నిన్న దొరకడం జరిగింది. సో ఇతను డాక్టర్ విప్లవ్ అనే అతను యాక్చువల్గా బేసికల్లీ ఖమ్మం నుండి ఫిజియోథెరపీ డాక్టర్గా పనిచేస్తున్నాడు. బట్ ఈ మధ్య కాలంలో లాస్ట్ 3-4 మంత్స్ నుండి ఈ చిన్న చిన్న పత్రికల పేర్లు చెప్పి, చిన్న చిన్న మీడియా ఛానల్స్ పేర్లు చెప్పి ఒక fake media person ID cards create చేసుకొని ఈ వార్తల్లో వచ్చిన క్లిప్పింగ్స్ అన్నింటినీ కూడా ఆసరాగా చేసుకొని ఆ బిల్డర్లకు ఫోన్ చేయడము, వార్నింగ్లు ఇవ్వడము, పిటిషన్స్ వేయడము కావాలని చెప్పేసి మీరు డబ్బులు ఇస్తే ఓకే, లేదంటే ఇంకా వీటి మీద ఇంకా రాయించి మీకు ఇబ్బంది కలిగజేస్తామని బెదిరించడం జరుగుతుంది. సో అదే రకంగా సోషల్ వర్కర్ అనే ఒక యాక్టివిస్ట్ ప్రతి ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా సోషల్ వర్కర్ అని, నేను social contesting candidate for 2029 Patancheru అని చెప్పి, సోషల్ వర్కర్ అని చెప్పి వివిధ రకాల నేమ్స్, వివిధ రకాల బ్యాక్గ్రౌండ్స్ చెప్పుకుంటూ అధికారుల దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. సో దీనిలో ముఖ్యంగా ఈ ఎంసీఓఆర్ ప్రాజెక్టు వాళ్ళు ఈ అమీన్పూర్ చెరువు దగ్గర నాలా కబ్జా చేశారని చెప్పేసి ఇతను వాళ్ళని బెదిరియడం జరిగింది. ఇదే సందర్భంలో 2 సార్లు, ఒకసారి వీళ్ళని డబ్బుల గురించి పిస్తా హౌస్ అశోక్ నగర్ దగ్గర కలుద్దామని, దాని తర్వాత ఆప్రికాస్ కాఫీ హౌస్ గచ్చిబౌలిలో అక్కడ కలిసి వాళ్ళని బెదిరియడం జరిగింది. సో దీనిలో చాలా వరకు క్లియర్ కట్గా ఆడియో రికార్డింగ్స్ మరియు ఈయన డబ్బులు డిమాండ్ చేసిన ఈ వీడియో రికార్డింగ్స్ కూడా క్లియర్గా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో వీటన్నిటిని పట్టుకొని క్రైమ్ నెంబర్ 563/24లో ఎక్స్టార్షన్ కింద కేసు పెట్టడం జరిగింది. ఈరోజు అతన్ని రిమాండ్ చేయడం కూడా జరుగుతుంది. సో ఈ సందర్భంగా అందరికీ చెప్పేది ఏంటంటే hydra అనే ఆర్గనైజేషన్ ఒక మంచి ఉద్దేశం కోసం ఏర్పాటు చేసింది. హైదరాబాద్లోనే కాదు, sangareddyలో కూడా ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా ఇలా ఫేక్ మీడియా ప్రతినిధులు, ఫేక్ సోషల్ యాక్టివిస్టులు అని చెప్పి ఎవరైనా బిల్డర్లను కానీ యజమానులను కానీ బెదిరిస్తే వాళ్ళ మీద ఖచ్చితంగా ఎక్స్టార్షన్ కేసులు పెట్టి రిమాండ్ చేయడం జరుగుతుంది. సో ఎవరు కూడా ఇట్లా hydra ఆఫీసర్ల పేర్లు కానీ, వేరే మున్సిపల్ ఆఫీసర్ల పేర్లు కానీ, ఇంకా ఏ ఇతర ఆఫీసర్లు, కొంతమంది ఏసీబీ ఆఫీసర్లు అని చెప్పేసి, కొంతమంది టాస్క్ ఫోర్స్ అని చెప్పేసి ఎవరు బ్లాక్మెయిల్ చేసినా, ఎవరు బెదిరించినా డబ్బుల గురించి ఇమీడియట్గా లోకల్ పోలీస్కి లేదంటే ఎస్పీ ఆఫీస్లో కూడా మీరు కంప్లైంట్ అయితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని వాళ్ళని రిమాండ్ చేయడం జరుగుతుంది. Thank you so much. 6777, it is always with me.
Sir, ఈ ఇంటియా పరేష్ వాళ్ళని ఒక్కరిని బెదిరించా, ఇంకెవరన్నా బాధితులు?
ఇప్పుడు వీళ్ళు వచ్చారు, వీళ్ళని చూసి ఇంకెవరు వస్తారనేది చూడాలి. మేబీ ఉండుంటారు. నిన్న వెరిఫై చేసిన ప్రకారం ఒకరిద్దరిని బెదిరించారని వాళ్ళు రావట్లేదు. కాల్ దెమ్, వాళ్ళు వస్తే వాళ్ళని కూడా.
ఇంతకుముందు ఏమన్నా చేసిందా సార్ ఇట్లా?
Okay, thank you.
Okay.